chittoor జిల్లా పలమనేరు నియోజకవర్గం వీకోట మండల పరిధిలోని నెర్లపల్లిలో ప్రస్తుతం ఉన్న ఉర్దూ పాఠశాలను యథావిధిగా కొనసాగించాలని ముస్లిం మైనారిటీలు స్థానిక ఎంఆర్సీ కార్యాలయం ఎదుట నిరసన చేపట్టారు. నెర్లపల్లి పంచాయతీ కేంద్రంలో దశాబ్ద కాలంగా కొనసాగుతున్న ఉర్దూ ప్రాథమిక పాఠశాలను ఇటీవల మోడల్ స్కూల్గా ఏర్పాటుకు అధికారులు ప్రతిపాదనలు సిద్ధం చేశారు. ముస్లిం జనాభా అధికంగా ఉన్న గ్రామంలో ఉర్దూ పాఠశాల లేకపోతే విద్యార్థుల పరిస్థితి ఏమిటని విద్యార్థుల తల్లిదండ్రులు, స్థానికులు ఆందోళన వ్యక్తం చేశారు. స్థానిక ప్రజలకు సరైన సమాచారం చెప్పకనే వారి వద్ద సంతకాలు తీసుకుని మోడల్ స్కూల్ ఏర్పాటుకు ప్రతిపాదనలు పంపడం పట్ల వారు తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. గ్రామస్తులు ఎంఆర్సీ కార్యాలయం ఎదుట నిరసన తెలియజేసి గ్రామంలో యథావిధిగా ఉర్దూ పాఠశాల కొనసాగే విధంగా చర్యలు చేపట్టాలని వినతి పత్రం సమర్పించారు. ఈ మేరకు స్థానిక ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి దృష్టికి సమస్యను తీసుకెళ్లి మా గ్రామంలో యథావిధిగా విద్యార్థుల సౌకర్యం కోసం ఉర్దూ పాఠశాల కొనసాగే విధంగా స్థానికులు, ప్రజాప్రతినిధులు, నాయకులు చొరవ చూపాలని వారు కోరారు. అందులో భాగంగా మండల విద్యాశాఖ అధికారిని వివరణ కోరగా పాఠశాల విషయమై ప్రభుత్వం తీసుకున్న నిర్ణయమని స్థానిక ప్రజాప్రతినిధులు గాని, శాసనసభ్యులు గాని, జిల్లా కలెక్టర్ను గాని కలవమని వెల్లడించారు.
कोटा मंडलम निर्णपल्ली ग्रामम से बोल रही। हमारे मजहब मिटने के वास्ते ये मालूम ही होता नहीं है, urduschool आज मिटाने वाले हैं, उसके वास्ते हमने urduschool compulsory होना छोना क्या करे तो भी रीज़न में पीर तक क्या है सभी देख को तुम्हें हमना कोशिश से हमना urduschool हो सका करो। क्या की मीटिंग में रखो, माँ बाप को मालूम हुआ नहीं, माँ बाप को मीटिंग में हजरत को से कि हजरत बोले कहते ऐसा कब होना तब तुम्हें ले लियो, हो गए बाद कब होना तब हमें और रिटर्न फिर देती तुम ना स्कूल करके बोले कहते। गवर्नमेंट क्या करना है कि मालूम नहीं होता तुम्हें। हमना urduschool होना आज नहीं, आज के सत्तर साल से हमारी urduschool है हमारे गांव में, हमना urduschool compulsory होना छोना।
मालूम नहीं सर, मॉडलिंग स्कूल बनाती कर को बोले हमें साइन डाले, हम ना कोसा मॉडलिंग स्कूल भी नको, हमारी स्कूल
हमारी स्कूल हमना होना
स्कूल नहीं सका कर को तेलुगु में लग बिठाती कर बोल लेनी। हमारे बच्चे तेलुगु स्कूल को जाते नहीं करी, urduschool को जाती कर को बोल रही।
एक ही रोते बच्चे।
సార్ నమస్తే. ఏం సార్ అందరూ ఎంఈ ఆఫీస్ దగ్గరకు వచ్చినారు ఇక్కడ వీకోట్కి?
నమస్తే. వీకోట మండలం నెర్లిపల్లి గ్రామం. నెర్లిపల్లి గ్రామంలో ఉన్నటువంటి ఉర్దూ పాఠశాల గత డెబ్బై ఏళ్ళు ఇంకా నెర్లపల్లి కొనసాగుతూ ఉంది. దాదాపు యాభై మంది స్టూడెంట్స్లో ఉన్నారు. గతంలో గత త్రీ మంత్స్ బ్యాక్ ఏదైతే ఈ మోడల్ స్కూల్ చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం వారు తల్లిదండ్రుల నుండి సంతకాలు తీసుకోవడం జరిగింది. ఆ సంతకాలు కూడా తల్లిదండ్రులకు తెలియదు. వాళ్ళకు తెలుగు రాకపోవడం ద్వారా వాళ్ళు అర్థం చేసుకోలేకపోవడం వల్ల ఈ సంతకాలు పెట్టి ప్రపోజేషన్ చేయడం జరిగింది. ఉర్దూ స్కూల్ని మోడల్ స్కూల్ కన్వర్ట్ చేయడం జరిగింది. ఈరోజు ఇంత పెద్ద నెర్నపల్లి గ్రామంలో, ఇంత పెద్ద ముస్లిం జనాభా ఉన్నటువంటి ప్రాంతంలో ఉర్దూ భాషని కాపాడాలనే ఉద్దేశంతో, ఉర్దూ స్కూల్ని కొనసాగించాలనే లక్ష్యంతో ఈరోజు నెర్నపల్లి గ్రామస్తులు, నెర్నపల్లి గ్రామస్తులు, ప్రజలు, విద్యార్థులు, వారి తండ్రి వారి తల్లిదండ్రులు రావడం జరిగింది. ముఖ్యంగా ఒకటే ప్రభుత్వం వారిని కోరుకుంటున్నాం, మీరు ఏ విధంగా ప్రాసెస్ చేయాలో ఆ విధంగా చేయలేదు. మూడు మీటింగ్లు పెట్టాలి, మీరు ఎవరిని ఇంటిమేట్ చేయలేదు. మీరు స్కూల్ టీచర్ల ద్వారా చేసి ఈరోజు నెర్నపల్లిలో ఉర్దూ స్కూల్ లేకుండా చేయడం జరిగింది. ఇది సమంజసం కాదు. దాన్ని వెంటనే నెర్నపల్లి గ్రామంలో ఉర్దూ స్కూల్ని పునర్నిర్మించాలని, ఉర్దూ స్కూల్ని కొనసాగించాలని ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము మోడల్ స్కూల్ నెర్నపల్లి గ్రామంలో ఒప్పుకోము. ఉర్దూ స్కూలే కొనసాగాలి. ఐదవ తరగతి వరకు నెర్నపల్లి గ్రామంలో ఉర్దూ స్కూల్ని కొనసాగించాలని ముక్త ఖండంతో గ్రామస్తులు ఇలా పాల్గొని మెమోరాండం ఎంయూ గారిని చేయడం జరిగింది. గౌరవ శాసనసభ్యుని గారికి తెలియజేశాము. పెద్దలు దాన్ని గమనించి ఉర్దూ స్కూల్లో నెర్నపల్లిలో కొనసాగించాలని మేము ప్రార్థిస్తున్నాము.
సార్ నమస్తే సార్.
సార్ నమస్తే.
సార్ అదే మార్నింగ్ నెర్నపల్లి వాళ్ళు ఈ విధంగా ఉర్దూ స్కూలే కావాలనేసి ఇక్కడికి వచ్చినారు, దాని మీద మాట్లాడాలనేసి మీరు బయట వెళ్ళినారు.
అవును అవును.
ఏం సార్ అది విషయం?
నెన్నిపల్లి గ్రామస్తులకు నమస్కారం తెలియజేసుకుంటున్నాను. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము ఇటీవల ఒక ఐదారు నెలల నుంచి ఒక కొత్త ఎడ్యుకేషన్ పాలసీని ఇంప్లిమెంట్ చేస్తూ ఉంది. ఈ ఎడ్యుకేషన్ పాలసీలో భాగంగా ప్రతి గ్రామ పంచాయతీలో మోడల్ ప్రైమరీ స్కూల్ను ఏర్పాటు చేయాలని నిర్ణయం అయితే గైకొన్నారు. ఈ మోడల్ ప్రైమరీ స్కూల్ ఏర్పాటు చేసే దీంట్లో ప్రతి గ్రామ పంచాయతీలో ఏర్పాటు చేయాలి కాబట్టి ఆ గ్రామ పంచాయతీలో హెడ్ క్వార్టర్లో ముఖ్యంగా అరవై మంది కన్నా ఎక్కువ ఉన్న ప్రతి చోట కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా మన వీకోట మండలంలో దాదాపు నలభై రెండు మోడల్ ప్రైమరీ స్కూల్స్కు రికమెండ్ చేసి చేయడం జరిగింది. కలెక్టర్ గారు రివ్యూలో ఒకటికి మూడు సార్లు కలెక్టర్ గారు స్వయంగా డిఈఓ గారు, ఎంఈఓలు, కలెక్టర్ గారు స్వయం గంటల కొద్దీ ప్రతి మండలాన్ని పరిశీలి చేసి ఒకటికి మూడు సార్లు రివ్యూ చేసి మోడల్ ప్రైమరీ స్కూళ్ళకి ఎక్కడైతే ఫీజిబిలిటీ ఉందో అక్కడంతా కూడా ఏర్పాటు చేయడం చేయడానికి కలెక్టర్ గారు సిఫార్సు చేశారు, నిర్ణయించినారు. మరి జిల్లాలో తూర్పు మండలాల కన్నా ఇక్కడ ఎక్కువ మంది పిల్లలు ఉన్నారు కాబట్టి మన గ్రామాల్లో కూడా ఎక్కువ మంది పిల్లలు ఉన్నారు చెప్పి ఎక్కడ అరవై మంది ఉంటే అన్ని చోట్ల గ్రామ పంచాయతీ హెడ్ క్వార్టర్ మాత్రమే కాదు, మిగతా స్కూల్లో కూడా అరవై మంది కన్నా ఎక్కువ ఉందంటే అన్ని చోట్లకి మన గౌరవ కలెక్టర్ గారు మోడల్ ప్రైమరీ స్కూల్ ఏర్పాటుకు అవకాశం ఇచ్చినారు. మరి వీకోట మండలంలో పెద్దబరినేపల్లి అండ్ నెన్నిపల్లి గ్రామ పంచాయతీల్లో అరవై మంది కన్నా ఎక్కువ ఉండే పాఠశాలలు లేదు. మరి పెద్దబరినేపల్లిలో పరిస్థితి భిన్నంగా ఉంది. హెడ్ క్వార్టర్కి ఇతర ప్రా ఇతర ప్రాంతాల్లోని రెండు మూడు పాఠశాలకి దాదాపు ఒక పాఠశాల నుంచి ఇంకో పాఠశాల రెండు కిలోమీటర్లు ఉండడం వల్ల అక్కడ ఏమాత్రం ఫీజిబిలిటీ లేనందువల్ల అక్కడ అక్కడ ఏర్పాటు చేయడం కుదరలేదు. అదే నెన్నిపల్లి గ్రామ పంచాయతీ హెడ్ క్వార్టర్లో అక్కడ చూస్తే అక్కడ నెన్నిపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో రామాపురము, పైపల్లి, నీలందాసార్లపల్లి, మరి నెన్నిపల్లి హెడ్ క్వార్టర్లో రెండు పాఠశాలలు ఉర్దూ అండ్ తెలుగు పాఠశాలలు ఉన్నాయి, ప్రైమరీ ప్రైమరీ పాఠశాలలు. అక్కడ కూడా ఒక గ్రామానికి ఇంకో గ్రామానికి చాలా సుదూరంగా ఉండడం వల్ల మోడల్ ప్రైమరీ పాఠశాలను ఏర్పాటు చేయడం కుదరలేదు. మరి కలెక్టర్ గారు రెండోసారి రివ్యూ చేసినప్పుడు ఈ హెడ్ క్వార్టర్లో తెలుగు స్కూల్ ఉంది, ఇంగ్లీషు తెలుగు స్కూల్ ఉంది, ఉర్దూ మీడియం స్కూల్ రెండు ఉన్నాయి కదా. ఇంకా ఉర్దూ మీడియము తమిళ మీడియం అనేది ఇంకా లేదు రాష్ట్రంలో, మొత్తము కూడా ఇంగ్లీష్ మీడియమే. కాబట్టి అలా ఉర్దూ మీడియం పిల్లలు ఎవరైతే చదువుతున్నారో వాళ్ళు కూడా ఇంగ్లీష్ మీడియంలోకి రావాల్సిందే. మరి అందరూ కూడా తెలుగు స్కూల్లో ఉన్న వాళ్ళు ఇంగ్లీష్ మీడియం చదువుతారు, ఉర్దూ మీడియంలో ఉర్దూ స్కూల్లో ఉన్న వాళ్ళు కూడా ఇంగ్లీష్ మీడియంలో చదువుకుంటారు. కాకపోతే ఎవరైతే ఉర్దూ పైన ఆసక్తి ఉందో ఆ ఉర్దూ పిల్లలు ఒకానొక సబ్జెక్టు ఉర్దూ నేర్చుకోవచ్చు, చదువుకుంటారు. ఆ దానికి టీచర్ సపరేట్గా ఇస్తారు. అదేవిధంగా తెలుగు స్కూల్లో కూడా ఉర్దూ వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా ఉర్దూ పోస్ట్ను ఒకటి కేటాయిస్తున్నామని చెప్పి చెప్పడం జరిగింది. కలెక్టర్ గారు నిర్ణయించినారు. మరి నెర్నిపల్లి స్పెషల్ ఏమంటే తెలుగు స్కూల్లో ఇరవై ఏడు ఇరవై ఎనిమిది మంది ఉన్నారు, ఉర్దూ స్కూల్లో ఇరవై ఐదు మందికి ఉన్నారు. అందువల్ల కలెక్టర్ గారు ఏమంటే ఈ రెండు స్కూళ్ళు చేరి ఒక మోడల్ ప్రైమరీ స్కూల్ ఏర్పాటు చేయండి. అక్కడ ఒకరిద్దరు ఉన్నారు, ఇక్కడ ఒకరిద్దరు ఉన్నారు. దీనికి బదులుగా ఒక మోడల్ ప్రైమరీ స్కూల్ ఏర్పాటు చేస్తే ఇంగ్లీష్ మీడియంలో ఒకటో తరగతి నుంచి ఐదవ తరగతి వరకు ఒక క్లాస్కి ఒక టీచర్ ఉంటారు. బిడ్డలకు, పేద పిల్లలకి న్యాయం జరుగుతుంది, అందరూ బాగా చదువుకుంటారు. అట్ the same time రాష్ట్రంలో ఏ పాఠశాల కూడా మూతపడే ప్రసక్తి ఉండకూడదని నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ఆ ఉర్దూ స్కూల్లో కూడా ఒకటి రెండు తరగతులు కంటిన్యూ అవుతుంది. అక్కడ ఒకే టీచర్ ఉంటారు. అది ఫౌండేషనల్ స్కూల్గా ట్రీట్ చేయడం జరుగుతుంది. అక్కడ కూడా ఇంగ్లీష్ మీడియం, ఆ ఒకటి రెండు తరగతులు కూడా ఇంగ్లీష్ మీడియం ఉంటుంది. No Urdu school, Urdu Urdu school Urdu school అని మనం చెప్పేయట్లేదు, టైటిల్ మాత్రం అట్లే ఉంది కానీ మీడియం మాత్రం ఇంగ్లీష్ ఇంగ్లీష్ మీడియమే. తెలుగు స్కూల్లో కూడా మోడల్ ప్రైమరీ స్కూల్గా మొత్తం ఇంగ్లీష్ మీడియంలో చదువుతారు. ఇదే గవర్నమెంట్ తరపున కలెక్టర్ గారు దాదాపు మూడున్నర నెల రోజులు ప్రతిరోజు ప్రతి మండలాన్ని తీసుకొనేసి గంటల కొద్దీ సార్ గారు మూడు విడతలుగా రివ్యూ చేసి నిర్ణయం తీసుకునింది. ఈ విధంగా చేయడం వల్ల ఆ మోడల్ ప్రైమరీ స్కూల్లో ఐదు మంది టీచర్లు, ఇప్పుడున్న ఉర్దూలో ఒకటి రెండు తరగతులు ఒక టీచరు, మొత్తం చేరి ఆరు మంది టీచర్లు ఉంటారు. వీళ్ళందరూ కూడా ఇంగ్లీష్ మీడియంలోనే బోధిస్తారు. ఎక్సెప్ట్ తెలుగు అంటే ఉర్దూ మాత్రము ఆయా భాషలు నేర్చుకునే అవకాశం ఇచ్చినారు. ఇది జరిగిన విషయము. ఎవరు కూడా ఎటువంటి అపోహలకి పోవాల్సిన అవసరం లేదు. ఇది గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ తీసుకున్న పాలసీ మ్యాటరు. దయచేసి ఎవరు కూడా ఎటువంటి అపోహలకు పోవద్దు. ఇది ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం. దీనివల్ల పేద పిల్లలకు ఇంగ్లీష్ మీడియంలో సంవత్సరం అంతా కూడా మంచి ఫౌండేషన్తో మంచి విద్య అందుతుంది. ఇంకా మూడు నాలుగు వారాలు కొద్దిగా అందరూ కూడా సంయమనం పాటించండి. చాలామంది ఉపాధ్యాయులు మన ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉపాధ్యాయ నియామకాలు డిఎస్సి ద్వారా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వచ్చేస్తున్నారు. పాత ఇక్కడ పనిచేస్తున్న వాళ్ళకందరికీ చాలా వరకు ట్రాన్స్ఫర్స్ కూడా ఇవ్వడం జరిగింది. అయినా కూడా రీబ్యాక్ వచ్చి అదే పాఠశాలలో పనిచేస్తున్నారు. ఇంకా ఇంకా ఒక నెల రోజుల తర్వాత గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ డిఎస్సి ద్వారా పూర్తి స్థాయిలో పదహారు వేల పోస్టుల్లో భాగంగా మన వీకోట మండలంలో ఉన్న అన్ని పోస్టులు దాదాపు భర్తీ అయిపోతుంది.
తర్వాత ఒక ఐదారు నెలల్లో చూస్తే ఇంగ్లీష్ మీడియం పైన తరగతి గదిలో జరిగే అభ్యసన కార్యక్రమాలపైన విస్తృతంగా పర్యవేక్షణ చేసి ఇంగ్లీష్ మీడియం పైన దృష్టి కేంద్రీకరించడం జరుగుతుంది. దీనికి కూడా టీచర్స్ కూడా ట్రైనింగ్ ఆల్రెడీగా లాస్ట్ ఇయర్ నుంచి ఇస్తున్నారు. ఇప్పుడు కూడా త్వరలో ఈ నెక్స్ట్ వీక్లోనే ట్రైనింగ్ కూడా ఉంటుంది. ఇది పక్కాగా ఈ సంవత్సరం ఈ ఇయర్ ఎండింగ్లోగా ప్రతి పాఠశాల మన మండలంలోని ఇప్పటికి అప్రూవల్ అయిన ముప్పై ఎనిమిది మోడల్ ప్రైమరీ స్కూళ్ళలో ఖచ్చితంగా ఇంగ్లీష్ మీడియం ఇంప్లిమెంట్ అవుతుంది. ప్రతి ఆ ముప్పై ఎనిమిది పాఠశాలల్లో పేద పిల్లలందరూ కూడా ప్రతి క్లాస్కి టీచర్ ఉండడం వల్ల ఇంగ్లీష్ మీడియంలో చాలా బాగా నాణ్యమైన విద్య అందుతుంది. గవర్నమెంట్ అనుకుంటా అనుకుంటున్న లక్ష్యం అయితే తప్పకుండా నెరవేరుతుంది. మేమంతా కూడా దాన్ని దానికి ఎదురు చూస్తున్నాము. ఆ విధంగా మన వీకోట మండలంలో ఉన్న పిల్లలందరూ కూడా ఇంగ్లీష్ మీడియంలో ఎటువంటి వేలాది రూపాయలు మనము ఇచ్చి కాన్వెంట్లకు పోయి ప్రైవేట్ స్కూళ్ళకు పోయి వేలాది రూపాయలు ఖర్చు పెట్టకుండా పేద పిల్లలందరూ కూడా ఇంగ్లీష్ మీడియంలో చదువుకునే విధంగా గొప్ప అవకాశం ఇచ్చిన ఈ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకొనేసి మనం అందరం కూడా గొప్పగా బిడ్డల భవిష్యత్తు కోసం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎవరు కూడా ఎటువంటి అపో